Breaking news చూస్తున్నాం. పంజాగుట్ట రోడ్ ప్రమాదం కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు విదేశాలకు పారిపోవడానికి సహకరించిన బోధన్ సిఐ ప్రేమ్ కుమార్ ను అధికారులు సస్పెండ్ చేశారు. షకీల్ అనుచరు అనుచరుడిని బోధన్లో అదుపులోకి తీసుకొని పంజగుట్ట police station కి తరలిస్తున్నారు. అయితే కాసేపట్లో పంజగుట్టకు చేరుకునే అవకాశం ఉంది. వెస్ట్ జోన్ డీజీపీ కార్యాలయం తరలించి విచారించినట్లు సమాచారం. పంజాగుట్ట రోడ్డు ప్రమాదం కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు విదేశాలకు పారిపోవడానికి సహకరించిన బోధన్ సిఐ ప్రేమ్ కుమార్ ను అధికారులు సస్పెండ్ చేశారు. షకీల్ అనుచరుణ్ణి బోధ్లో అదుపులోకి తీసుకొని పంజగుట్ట police station కి తరలిస్తున్నారు. అయితే కాసేపట్లో పంజగుట్టకు చేరుకునే అవకాశం అయితే ఉంది. వెస్ట్ జోన్ డీజీపీ కార్యాలయం తరలించి విచారిస్తున్నట్లు సమాచారం వస్తుంది. అయితే దీని మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి మా ప్రతినిధి ఉషా ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉషా, చెప్పండి, మీ వద్ద ఉన్న సమాచారం ఏ విధంగా ఉన్నాయి?
శివాన్, బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సోహెల్ అలియాస్ రాహెల్ ఎవరైతే ఉన్నారో ఇతను పంజాగుట్ట బారికేట్ల ఏదైతే ప్రజాభవన్ వద్ద ఉన్నటువంటి బారికేట్లను ర్యాష్ డ్రైవింగ్ లో ఢీకొన్న కేసుకు సంబంధించి ఇప్పటికే పంజాగుట్ట సిఐ దుర్గాప్రసాద్ ని సస్పెండ్ చేశారు హైదరాబాద్ సిటీ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి. అలాగే నిన్న రాత్రి చూసుకున్నట్టయితే బోధన్ సిఐగా ఉన్నటువంటి ప్రేమ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా సస్పెండ్ చేస్తూ కస్టడీలోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. నిన్న రాత్రి అతన్ని బోధన్ నుంచి అలాగే హైదరాబాద్ పంజాగుట్టకి తరలించినట్టుగా తెలుస్తుంది. కాసేపటి క్రితమే డీసీపీ కార్యాలయానికి తీసుకెళ్లి అతన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మొత్తం మీద షకీల్ కుమారుడు రాహెల్ ని పోలీసు ఉన్నతాధికారులే దగ్గరుండి మరి అతన్ని అబ్స్కాండ్ ఏదైతే విదేశాలకు పారిపోయేలాగా, దుబాయ్కి పారిపోయేలాగా సహకరించినందుకు గాను ఇప్పటికే పంజాగుట్ట పరిధిలో ఉన్నటువంటి పదిగురు పది మంది police అధికారుల మీద ఇప్పటికే సస్పెండ్ అధికారుల మీద కూడా వేటు వేయడం జరిగింది. తాజాగా చూసుకున్నట్టయితే బోధన్ ఎమ్మెల్యే కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుసుకున్నటువంటి కొత్తకోట ఏదైతే సిపి తెలుసుకున్నారో వెంటనే అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగించి బోధన్ కి సంబంధించినటువంటి సిఐ ప్రమేయం కూడా ఇందులో క్షుణ్ణంగా ఉన్నట్టు పరిశీలించినటువంటి ఉన్నతాధికారులు అతన్ని కూడా సస్పెండ్ చేస్తూ అలాగే కస్టడీలోకి తీసుకుని మరింత సమాచారాన్ని కూడా అతని నుంచి రాబట్టేందుకు చూస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే సిఐ ప్రేమ్ కుమార్ తో పాటు మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తం మీద యాక్సిడెంట్ ఘటన తర్వాత షకీల్ కుమారుడు దుబాయ్ పారిపోయేందుకు సహకరించినటువంటి ఒక్కొక్క ఆఫీసర్ చుట్టూ కూడా ఇప్పుడు ఉచ్చు బిగిస్తుంది. ప్రస్తుతం దుర్గా ప్రసాద్ తో పాటు ప్రేమ్ కుమార్ అలాగే వరుస వరుస క్రమంలో మరికొందరు కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వెస్ట్ జోన్ డీసీపీ కార్యంలో ఏదైతే మొత్తం మీద విచారణ అయితే కొనసాగిస్తుంది. మరి కాసేపట్లో పంజాగుట్ట police station కే అతను కూడా తరలించే అవకాశం ఉంటున్నట్టు మనకు అందినటువంటి ప్రాథమిక సమాచారం. స్వామి.
Right, thanks for the update Usha.